To Y N R Reality A P. ఇప్పుడు మనం ప్రజెంట్ ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందండి. ప్రజెంట్ మనం ఉన్న ఏరియా వచ్చేపాటికి మైలవరానికి అతి దగ్గరగా ఉండే ఏరియా గణపవరం, గణపవరం అనే విలేజ్లో ఉన్నామండి. ఈ ప్రాపర్టీ వచ్చేపాటికి పద్నాలుగు సెంట్లు అండి. నార్త్ ఫేసింగ్ అండి. మీరు చూస్తున్నది ఇది సిమెంట్ రోడ్ అండి. అది వచ్చేపాటికి తార్ రోడ్ అండి. తార్ రోడ్డుకి రెండో బిట్ అండి. ఈ రోడ్డు వచ్చేపాటికి దాదాపుగా ముప్పై అడుగుల రోడ్డు వరకు ఉంటుందండి. ముప్పై అడుగుల రోడ్డు ఉందండి. ఈ ప్రాపర్టీ వచ్చేపాటికి మనకి నార్త్ ఫేస్ ఫేసింగ్ వచ్చేపాటికి దాదాపుగా నలభై ఎనిమిది అడుగుల దాకా ఉందండి. అలాగే తూర్పు పడమర మనకి నూట ఇరవై ఏడు అడుగుల వరకు వచ్చిందండి. నూట ఇరవై ఏడు అడుగులు, అలాగే ఫేసింగ్ వచ్చేపాటికి నలభై ఎనిమిది అడుగులు అండి. మొత్తంగా ఇది పద్నాలుగు సెంట్లు అండి. రేట్ వచ్చేపాటికి సెంటు నాలుగు లక్షల చొప్పున చెప్తున్నారండి. నచ్చితే ప్రాపర్టీ కనుక నచ్చినట్లయితే మనం రేట్ విషయం మాట్లాడుకోవచ్చు. సరౌండింగ్స్ అంతా కూడా చుట్టూ హౌసెస్ అండి. అది మైలవరానికి వెళ్ళే బస్ రూట్ అండి. ఇక్కడ ఈ సరౌండింగ్స్ అంతా కూడా గమనించినట్లయితే చుట్టూ హౌసెస్ ఉన్నాయి కాబట్టి ఇమీడియట్గా హౌస్ కన్స్ట్రక్షన్ అనేది చేసుకోవచ్చు. అలాగే ఇంకేదన్నా ఏదన్నా commercial గా కూడా చిన్న చిన్న godowns వేసుకోవచ్చు అండి. godowns కూడా ఉపయోగపడే ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అలాగే ఫర్దర్ డీటెయిల్స్ కోసం వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you, thank you so much.